చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఈరోజు ఈ ఓటర్స్ మేనిఫులేషన్ స్టార్ట్ అయింది ఈరోజు దుర్మార్గం ఏంటంటే ఎక్కడ చూసినా దొంగ ఓట్లు చేర్పించడం తెలుగుదేశం పార్టీ సానుభూతి పరిలో ఓట్లు తీసేయడం ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు అరాచకాలు ఏ స్థాయికి వెళ్ళాయంటే నేను నలభై ఐదేళ్ళు నా రాజకీయ జీవితంలో ఎప్పుడు ఇలాంటి నేరస్తుల్ని దొంగలు నేను ఎప్పుడు చూడలేదు ఆ స్థాయికి వెళ్ళిపోయారు వీళ్ళు ఫామ్ సిక్స్ ఫామ్ సెవెన్ ఫామ్ ఎయిట్ విచ్చల విడిగా ఉపయోగించారు అంటే మామూలుగా డెకాయిట్స్ కూడా చేయమరి పనులు గరుడు కట్టిన నేరస్తులు ఉగ్రవాదుల కంటే వరస్ట్గా చేస్తున్నారు వీళ్ళు ఇంకా రేపు అనేది లేదనుకొని బరిదగించారు ఒకటే చెప్తున్నా ఈరోజు జరిగే ఈ అవకతవకల పైన మొన్నే మేము ఎన్నికల కమిషన్ చాలా స్పష్టంగా అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాం టీచర్స్ని సీనియర్ అధికారులని అనుభవం ఉండేవాళ్ళని లేకుండా వీళ్ళకి కావలసిన సచివాలయ అనేసి అక్కడి నుంచి ఇలాంటి అవకతవకలు కంటికి ఫ్లడ్ గేట్స్ ఓపెన్ చేసే పరిస్థితికి వచ్చారు అప్పుడు వాళ్ళు అది కూడా నోట్ చేసుకొని ఇప్పుడు కొత్తగా టీచర్స్ వాళ్ళు కూడా రిక్రూట్ చేసే పరిస్థితికి వచ్చారు లాస్ట్ టైం కూడా మీరు చూశారు పార్లమెంట్ ఎన్నికలు ఎన్నికల కమిషన్ యొక్క ఇది కూడా ఆధార్ కార్డు కూడా మొత్తం వాళ్ళ ప్రకారం ప్రింట్ చేసి బోగస్ కార్డ్స్ అన్ని డిస్ట్రిబ్యూట్ చేసే పరిస్థితికి వచ్చారు ఏదైతే నానే చేసే పోరాటం ధర్మ పోరాటం ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి చేసే పోరాటం ఇది ఇది ప్రజలు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది వీళ్ళ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయో నాకైతే అర్థం కావడం లేదు మొన్నటి వరకు ఈ జిల్లాలో వీళ్ళు ఎక్కడ నేను నలభై ఐదేళ్ళు ఈ జిల్లాలో ఉన్నాను రాజకీయాలు చేశాను నలభై ఐదేళ్ళు ఎప్పుడూ చూడని విధంగా మనీ పవర్ భూ కబ్జాలు దోచుకోవడాలు ఆ డబ్బులు తీసుకొచ్చి యథేచ్ఛగా ప్రజల్ని మబ్బు పెట్టే విధంగా డిస్ట్రిబ్యూషన్ చేయడం అంటే ఇది అవినీతికి కానీ అక్రమాలకు కానీ లేకపోతే దౌర్జన్యాలకు కానీ పరాకాష్ట ఇవన్నీ జరగవు ప్రజలు నిర్ణయించుకున్నారు మిమ్మల్ని ఇంటికి పంపించడం నూటికి వెయ్యి శాతం జరుగుతుంది కానీ ఒకటే హెచ్చరిస్తున్నా మీ వెట్టి పరిస్థితుల్లో ఏది వదిలిపెట్టాం అధికారులను కూడా హెచ్చరిస్తున్నా చట్ట ప్రకారం మీరు చేయండి మీరు చట్టాన్ని ఉల్లంఘించి మీ ఇష్టప్రకారం చేస్తే చట్ట ప్రకారంగా మిమ్మల్ని బోనెక్కిస్తాం ఫైనల్గా కోర్టులో కూడా వేసి మీరు చేసిన అక్రమాలు ఎస్టాబ్లిష్ చేసి మిమ్మల్ని శిక్షించే వరకు చేస్తున్న జాగ్రత్త ఉన్న కూడా అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తూ హెచ్చరిస్తుంది తొమ్మిది ఎలక్షన్లు అయ్యా నలభై ఐదేళ్ళు అయ్యా తొమ్మిదేళ్ళు ముఖ్యమంత్రి అయ్యా నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఎవరు లేదయా నలభై ఐదేళ్ళు నన్ను గౌరవించది మై క్రెడిబిలిటీ మీ క్రెడిబిలిటీ ఏంటి ఏం ఆడతారు మీరు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఎవరున్నారు చెప్పండి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో తెలుగు జాతి చరిత్రలో ఎవరినైనా సరే ఇన్ని సంవత్సరాలు గౌరవించిన రాజకీయ నాయకుడు లేడు అలాంటి గౌరవాన్ని రాకేస్తే నన్ను కూడా విమర్శించే పరిస్థితి వస్తే మీకు అడ్రస్ లేని వాళ్ళు ఊనమాలు తెలియని వాళ్ళు ఏ మహాడ ఎక్కడో ఎక్కడ చూసి పుట్టారండి మా వెనకం తిరిగిన వాళ్ళు వీళ్ళే మహాడతారు బచ్చు చాలాసార్లు పెండం చేశావు అంగన్వాడిని మోసం చేశారు అందరినీ మోసం చేశారు సిపిఎస్ అందరూ వాళ్ళని మోసం చేశారు కనీసం వాళ్ళతో మాట్లాడే పరిస్థితులు లేరు ఇది చాలా దారుణం బెదిరించి భయభ్రాంతులు చేసి సరెండర్ చేసుకోవాలని ఆలోచిస్తున్నారు ఇప్పుడు ప్రజలు కూడా ఎంప్లాయీస్ కూడా తిరుగుబాట్లు చేస్తున్నారు ఆ తిరుగుబాట్లు ప్రధానంగా అంగన్వాడు చేస్తున్నారు చాలా బాగా చేస్తున్నారు వాళ్ళు వాళ్ళు అప్రిషియేట్ చేస్తున్నారు గట్టిగా ఉన్నారు తప్పకుండా న్యాయమైన కోరిక తీర్చింది తెలుగుదేశం పార్టీ మళ్ళా తీర్చమే తెలుగుదేశం ప్రభుత్వం